హాయ్ వ్యూవర్స్, నేను మీ ఎన్ జాకీర్ హుసేన్ SS9 News నుంచి మాట్లాడుతున్నాను. భారతదేశ పవిత్రత గురించి చెప్పాలంటే ఎన్నో విశేషాలు వింతలు ఉన్నాయి. అదేవిధంగా చారిత్రాత్మక భారతదేశంలో ఎన్నో కళలకు పుట్టినిల్లైనటువంటి నా యొక్క భారతదేశంలో ఇక్కడ కర్రసాము అతి ప్రాచీనమైనటువంటి విద్య. ఎందుకంటే చరిత్రలో మనం వెళ్తే చరిత్రలో ఆత్మరక్షణ కోసమై, అదేవిధంగా గ్రామాల రక్షణ కోసమై కొద్దిమంది కర్రసాములో ప్రత్యేక నైపుణ్యాన్ని సంపాదించుకొని ఆ గ్రామానికి రక్షణగా ఉండేవారు. అంతేకాక అప్పట్లో దారి దోపిడీలు ఎక్కువ జరిగేటివి కాబట్టి ఖచ్చితంగా సో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించేటప్పుడు ఈ యొక్క కర్రసాములో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులను సో ఏదైనా సరే ఒక వ్యాపార నిమిత్తం కానీ సో వేరే కార్యక్రమాలకు ఏదైనా వెళ్తే అక్కడి నుంచి ఇక్కడికి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి వెళ్ళేటప్పుడు కర్రసాము నైపుణ్యత తెలిసినటువంటి వ్యక్తులను వెంట పెట్టుకుని వెళ్ళేవారు, కేవలం తమ ఆత్మరక్షణ కోసమే. అటువంటి కర్రసాము మన గుంటూరు పట్టణంలో ఇక్కడ కిరణ్ సార్ గారు సో చాలా మందికి ఆయన కర్రసాము గురించి నేటి తరంలో అంటే ఇప్పట్లో ఇది ప్రాచీన కళ, దీని గురించి కూడా ఆ కళను బయటికి తీసి అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క కర్రసాము, దీన్ని ఇంకో పేరు కూడా ఉంది, సో సాము గారడి అంటారు. ఈ సాము గారడి అనేటటువంటి విద్యయే కర్రసాము. ప్రస్తుతానికి ఈ విద్య సో మన గుంటూరు పట్టణంలో కాక హైదరాబాద్లో కూడా సో సార్ నేర్పిస్తున్నారు కిరణ్ గారు. ఎందుకు ఆయన ఈ యొక్క కళను ఇక్కడ పరిచయం చేశాడు, దీనివల్ల ఉపయోగాలేంటి, ఇక్కడ నేర్చుకుంటున్నటువంటి ఈ పిల్లలు సో వాళ్ళని కూడా మాట్లాడి దీని యొక్క విశేషతను మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి కిరణ్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను సార్.
చాలా హ్యాపీ సార్, ఎందుకంటే మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అదే ఈ విధంగా కర్ర సాము, సో ఈ కర్రసాము యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పరిచయం చేస్తూ గుంటూరు పట్టణ ప్రజలకు, పిల్లలకు, ముఖ్యంగా ఈ కాలంలో, ఎందుకంటే కంప్యూటరైజ్డ్ కాలంలో సో అందరూ ఎక్కడెక్కడో సెల్ ఫోన్లలో ఉంటే ఈ పిల్లలు మాత్రం ఇక్కడ ఈ విద్య నేర్చుకోవడానికి మీ దగ్గరకు వస్తున్నారంటే, అంటే సెల్ ఫోన్లను సైతం పక్కన పెట్టి, టీవీలను సైతం పక్కన పెట్టి ఈ విద్య నేర్చుకుందాము అన్న ప్రాచీన విద్యను మీ దగ్గరకు వస్తున్నారు. చాలా ధన్యవాదాలండి. ఈ విద్యను నేర్పించాలని మీకు ఎందుకు ఆలోచన వచ్చింది సార్?
ఇది మన ప్రాచీన విద్య అండి. మా గురువుగారు ఇక్కడ మాకు నేర్పడం జరిగింది. అలానే మా గురువుగారి కోరిక ఏంటంటే మాతో పాటు ఇంకా చాలామంది జనాలు నేర్చుకోవాలని పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ కొంతమందికి నేర్పడం జరిగింది. వాళ్ళలో నేను ఒక విద్యార్థిని. ఇక మన కొరిటిపాడు చెరువు ట్యాంక్ బండ్ దగ్గర నేర్పించారు, ఆ చెరువులో నేర్చుకున్నాము. అలానే మా గురుగారి కాళ్ళు ఏంటంటే ఇది అందరికీ అందాలి, అందరితో పాటు చాలామంది నేర్చుకోవాలి అనే కోరిక మా గురుగారికి ఎక్కువగా ఉండేది. కొన్ని అనివార్య కారణం వల్ల మా గురుగారు ఇక్కడ లేరు, మన మధ్యలో లేరు. సో మా గురుగారి కళని నేను అందరికీ అందించాలని చెప్పి దాన్ని కంటిన్యూగా మా గురుగారు కాలం చేసిన తర్వాత కూడా నేను దాన్ని కంటిన్యూగా పిల్లలందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశాను. మా గురుగారు ఉన్నంతకాలం మా గురుగారి దగ్గర చేశాను. మా గురుగారు చనిపోయిన తర్వాత నేను అదే విద్యను మా పిల్లలందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో కంటిన్యూ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇక్కడ ఒక 10 ఏళ్ల నుంచి కర్రసాము పిల్లలందరికీ నేర్పిస్తున్నాను. ఇది మా పిల్లలకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా ఆడపిల్లలకి ఆత్మరక్షణ కోసం ఉపయోగపడుద్ది. అంతేకాకుండా మీరు చెప్పినట్టుగా సెల్ ఫోన్ల నుంచి దూరంగా ఉండటం కోసం, ఆత్మరక్షణ కోసం, వాళ్ళ చదువులో మెమరీ పవర్ పెరగడం కోసం బాగా ఉపయోగపడుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వాళ్ళు నేర్చుకొని మెమరీలో వాటిని గుర్తుంచుకోవడం అనేది ఒక కళ అనమాట.
సార్, మీరైతే ఇది మెమొరీ అంటున్నారు, వాళ్ళకు జ్ఞాన సంపద కూడా సంపాదిస్తుందని చెప్తున్నారు. సో దీన్ని ఎక్కడైనా కాంపిటీషన్స్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ ఏమైనా గేమ్స్ అనేటివి సో దీన్ని గుర్తించిందా ఈ విద్యను?
ఉందండి. కాకపోతే మన ఆంధ్ర గవర్నమెంట్ తరఫున అయితే లేదు, కానీ మన తమిళనాడు తరఫు నుంచి వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ సిలంబం అని కాంపిటీషన్ చేస్తారు. మన పిల్లల్ని కూడా తమిళనాడు కాంపిటీషన్ ద్వారానే వాళ్ళకి స్టేటు, నేషనల్, ఇంటర్నేషనల్ అనేది కండక్ట్ చేస్తుంటారు. వాటికి మన పిల్లల్ని పంపించడం జరిగింది. వాళ్ళు కూడా మెడల్ సాధించారు. ఇది ఆ తమిళనాడు గవర్నమెంట్ ఏ విధంగా అయితే దీన్ని ప్రోత్సహిస్తుందో మన గవర్నమెంట్ కూడా అలా ప్రోత్సహిస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ యొక్క విద్యకు పూర్తి స్థాయి విలువ గుర్తించలేదంటారా?
గుర్తించలేదండి. అలానే దీన్ని స్కూల్ స్థాయిలో కూడా ఒక స్పోర్ట్స్ గేమ్ లాగా తీసుకెళ్తే పిల్లలందరూ నేర్చుకోవడానికి బాగుంటుంది. పిల్లలకి అన్ని స్కూళ్ళ వారికి చేరుతూ ఉంటుంది. అలాగే మా లాంటి విద్య వచ్చిన వాళ్ళందరూ కూడా స్కూల్లో ఉపాధి పొందడానికి కూడా అవకాశం ఉంటుంది.
Thank you sir. ఇంకో విషయం ఏంటంటే సో ముఖ్యంగా ఇక్కడ అమ్మాయిలు కూడా వచ్చారు. అమ్మాయిలు మీ దగ్గర ఎప్పటి నుంచి ఈ యొక్క విద్య నేర్చుకుంటున్నారు? అంతేకాక చిన్న పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మీ దగ్గర రావడం జరిగింది. ఈ అమ్మాయిలు ఎవరన్నా నేషనల్ లెవెల్లో కానీ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మీ దగ్గర నేర్చుకున్న వ్యక్తులు ఆడారా ఈ గేమ్ను?
ఆడారండి, ఉన్నారు పిల్లలు. అమ్మాయి రారా ఎదురు.
ఎవరు? దమ్మా. Very good, very good, claps, super claps. ఏ పేరు అమ్మాయి? జగ్వి. జగ్వి జగ్వి కృష్ణ. సరే అమ్మాయి, నువ్వు ఎక్కడెక్కడ గేమ్ ఆడావు? ఈ యొక్క విద్యను నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు? నేర్పించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తినే తీసుకెళ్ళాడా? మీరే సొంతంగా గేమ్స్ పార్టిసిపేట్ చేశారా?
లేదు, మా సార్ తీసుకెళ్లారు. మేము నేషనల్ అను స్టేట్ ఆడాము, Medals వచ్చాయి.
Very good.
డబల్ కర్ర అను సింగిల్ కర్ర వాడాము.
డబల్ కర్ర సింగిల్ కర్ర వాడారు. Very good. Double కర్ర కూడా వాడతారా మీరు? Very good. రెండు చేతులతో రెండు కర్రను పట్టుకుని తిప్పడం, చేయడం, ఇది ఫైట్ చేయడం. సూపర్ సూపర్.
వచ్చు సార్.
ఇంకా అమ్మా, స్టేట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో ఆడావు?
అంతే సార్.
జాతీయ స్థాయిలో. జాతీయ స్థాయిలో ఎక్కడ ఆడావు తల్లి?
జాతీయ స్థాయిలో విజయవాడలో నేషనల్స్ ఆడాను, గుంటూరులో స్టేట్ ఆడాను,
Very good. So అందులో విన్ అయ్యావా నువ్వు?
విన్ అయ్యాను.
Very good, very good. ఎన్నో ర్యాంక్ వచ్చింది? ర్యాంక్ ఏమంటారు? Medal, medal.
నేషనల్స్లో ఒక గోల్డ్ మెడల్, ఒక bronze medal, And స్టేట్లో ఒక గోల్డ్ మెడల్.
Very good. ఓకే, SS9 తరఫున బిగ్ క్లాప్స్, క్లాప్స్ అమ్మాయి, బిగ్ క్లాప్స్. వెరీ గుడ్ అమ్మా. సో అమ్మాయి, నీ పేరేంటి అమ్మాయి?
అక్సా.
అక్సా. అక్సా, నువ్వు ఎక్కడ ఆడావమ్మా? ఏ గేమ్స్ ఆడావు? అంటే స్టేట్ లెవెల్ ఆడావా, సెంట్రల్ లెవెల్ ఆడావా, జాతీయ స్థాయిలో ఆడావు, నేషనల్ రెండు ఆడావు.
స్టేట్ ఆడాను, నేషనల్ ఆడాను.
ఎక్కడ ఆడావు?
నేషనల్ చెన్నైలో ఆడాను, స్టేట్ ఇక్కడ ఏపీలో ఆడాను.
సో నీకు అక్కడ అవార్డు తీసుకునేటప్పుడు నువ్వు ఏ విధంగా ఫీల్ అయ్యావు? ఎందుకంటే ఈ గేమ్లో నేను గెలిచి అవార్డు తీసుకుంటున్నాను అనే ఆలోచన నీకు వచ్చినప్పుడు ఎటువంటి నువ్వు ఉత్సాహానికి లోనయ్యావు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను.
Very good. దానికి ఎవరు కారణం?
మా సార్
మీ సార్. మీ సార్ పేరేంటి?
కిరణ్ బాబు.
కిరణ్. కిరణ్ గారికి మరొకసారి క్లాప్స్ ప్లీజ్ SS9 తరఫున. మరి నీ ఎయిమ్ ఏంటి? నీ ఎయిమ్ ఏంటి?
ఏమంటే ఈ గేమ్ని ఇంతటితో నిలబెట్టాలని స్టాప్ చేయాలనుకుంటున్నావా, ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి ఆడాలనుకుంటున్నావా?
ఇంటర్నేషనల్ కూడా ఆడాలనుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ కూడా ఆడాలనుకుంటున్నావు. సో నువ్వు అమ్మాయి?
ఇంటర్నేషనల్ కూడా ఆడాలనుకుంటున్నాను.
Very good sir. ఒక నిమిషం కిరణ్ గారు. సో ఫైనల్గా ఈ కర్రసాము అనేటటువంటి యొక్క విద్యను, అంటే చారిత్రాత్మక విద్యను మీరు ఇక్కడైనా తర్వాత వేరే చోట కూడా ఏదైనా వేరే ప్రాంతంలో కూడా ఇన్స్టిట్యూషన్ పెట్టారా?
హైదరాబాద్లో పెట్టానండి. అలానే వైజాగ్లో మా స్టూడెంట్ ద్వారా అక్కడ వైజాగ్లో కూడా కండక్ట్ చేస్తున్నాము.
Very good, very good sir.
హైదరాబాద్లో వచ్చేసి 1 ఇయర్ నుంచి కండక్ట్ చేస్తున్నాను.
ఫైనల్గా మీ ఎయిమ్ ఏంటండి? ఈ పిల్లలను ఇక్కడ దాకే స్టాప్ చేయాలనుకుంటున్నారా, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ చేస్తారు?
లేదు, నేషనల్ ఇంటర్నేషనల్ కూడా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ మంత్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఉన్నాయి, దానికి వీళ్ళని ప్రిపేర్ చేస్తున్నాను.
Very good sir. ఎప్పుడు ఉన్నాయి సార్?
నెక్స్ట్ మంత్ 17, 18, 19 3 రోజులు జరుగుతాయి. ఈ 3 రోజులు పిల్లల్ని రెడీ చేసి అక్కడ తీసి
అంటే మీరు ఖచ్చితంగా ఈసారి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ ఏమన్నా గేమ్ కొడతారనే ఆలోచన ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కొడతారు మా పిల్లలు.
మీ పిల్లలు గెలుస్తారా? ఆ హోప్ ఉందా?
ఖచ్చితంగా కొడతారండి, డౌటే లేదు, ఖచ్చితంగా 100%.
గెలుస్తారా ఖచ్చితంగా? Once again class please, claps. So sir ఫైనల్గా మీరు ఈ విద్య గురించి మా SS9 ప్రేక్షకులకు ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తారు చెప్పండి, ముఖ్యంగా యూత్కు, ఎందుకంటే యూత్కు చాలా అవసరం.
ఇది
నేడు యూత్ పక్కదారులు పడుతుంది. సో ఇటువంటి విద్యలు పూర్తి స్థాయి మర్చిపోయి కేవలం ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఉంది కాబట్టి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
అందరూ నేర్చుకోవాల్సిన విద్య అండి, పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు కూడా. ఇది ఒక రకంగా మంచి మానసిక స్థైర్యం కోసం, మంచి ఎక్సర్సైజ్ కోసం బాగా. చాలామందికి ఏంటంటే జిమ్ములని వాటికి వెళ్తున్నారు, అవి మంచిదే. దాంతోపాటు కర్రసాము అనేది కూడా చేస్తే ఏంటంటే బాడీకి ఫుల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, మంచి స్టామినా ఉంటుంది. అలానే memory power, body flexibility, BP sugar లాంటివి రాకుండా ఇది చాలా వరకు సహాయపడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి, వాళ్ళకి మాత్రం ఆత్మరక్షణ కోసం బాగా ఉపయోగపడుతుంది. దీనిలో చాలా మెలకువలు నేర్చుకోవచ్చు. అలానే చాలా ఉపయోగం ఉంది దీనివల్ల, సెల్ఫ్ డిఫెన్స్ ముఖ్యంగా.
Thank you. So చూశారు కదా, కర్రసాము అనేటటువంటి విద్య కేవలం సో మానసిక ఆరోగ్యాలకే కాకుండా సో విలువైనటువంటి ముఖ్యంగా మహిళలకు, ఆడపిల్లలకు, మహిళలకు వాళ్ళ ఆత్మరక్షణ, ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, అఘాయిత్యాలకు ఇది పూర్తి స్థాయి రక్షణ ఇస్తుందని చెప్పి మాస్టర్ కిరణ్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా గుంటూరు పబ్లిక్, అదేవిధంగా రాష్ట్ర పబ్లిక్, సో మీరు కూడా కిరణ్ గారి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఏదైతే ఈ కర్రసాము ఉందో ఈ గారడీ సాములో మీరు కూడా పార్టిసిపేట్ అయ్యి మీ ఆత్మరక్షణ కోసం, మీ మానసిక ఉల్లాసం కోసం, అదేవిధంగా మీరు జాయిన్ కాండి, మీ పిల్లలను జాయిన్ కానివ్వండి, ఎందుకంటే చాలా చాలా అవసరం ఉంది. సో ఇటువంటి వాటిలో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని మనసా వాచ కర్మణ SS9 మీ అందరికీ సో మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ నమస్తే సార్.
నమస్తే అండి. మా స్టూడెంట్ కూడా మాట్లాడతారు.
మీ స్టూడెంట్, మీ పేరేంటండి?
నాగేశ్వరరావు సార్ నా పేరు.
నాగేశ్వరరావు గారు. సో మీరు ఈ కర్రసాములో ఎప్పటి నుంచి గురుగారి దగ్గర ఉన్నారు? ఆయన మీకు ఏమేమి నేర్పించారు? మీరు ఎన్ని సో కాంపిటీషన్స్లో మీరు పార్టిసిపేట్ చేశారు?
ముందుగా నా పేరు నాగేశ్వరరావు.
నేను గత 2 నెలలన్నర నుంచి ఇక్కడ కరసాము నేర్చుకుంటున్నాను కిరణ్ బాబు సార్ ఆధ్వర్యంలో. ఈ జనరేషన్లో ఈ కిడ్స్ అందరికీ మొబైల్ ఫోన్స్ అనేవి బాగా అలవాటు అయిపోయాయి. క్లాస్ రూమ్స్ కూడా స్కూల్స్లో చూసుకున్న క్లాస్ రూమ్స్ కూడా డిజిటలైజేషన్ చేసేసారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలంతా స్క్రీన్ చూసి ఆ వర్క్ ప్రెజర్లో బాగా ఇరిటేట్ అయిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉంటారు. వాళ్ళందరికీ ఈ కరసాము ఈ సార్ ద్వారా నేర్చుకోవడం వల్ల సాయంత్రం గంటన్నర చెప్తారు, మార్నింగ్ గంటన్నర చెప్తారు. ఈ గంటన్నర సమయంలో సార్ ఎంత నాలెడ్జ్ ఇస్తారంటే పిల్లలకి ఒకటి కాన్సన్ట్రేషన్ పవర్ నేర్పుతారు. తర్వాత ఈ కరసాము నేర్పే ముందు వార్మప్స్ చేపిస్తారు. ఆ వార్మప్స్ అనేవి బాడీలో అన్ని పార్ట్స్కి ఈక్వల్గా స్ట్రెంత్ని ఇస్తాయి. తర్వాత మెమరీ పవర్ ఎలా పెంచుతారంటే ఇవాళ ఒక 2 స్టెప్లు నేర్పుతారు, రేపు 2 స్టెప్లు నేర్పుతారు, మూడో రోజు అవి మొత్తం కలిపి చేపిస్తారు. తద్వారా ఈ జనరేషన్ కిడ్స్కి మెమరీ పవర్ అనేది కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఇది చేయడం వల్ల నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేసి అలసిపోయి ఉంటాను. సాయంత్రం సార్ దగ్గరకు వచ్చి కరసాం నేర్చుకోవడం, కరసాం కొంచెం ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు ఎంత రీఫ్రెష్మెంట్ అవుద్ది అంటే బ్రెయిన్ మొత్తం రీఫ్రెష్ అయిపోద్ది. మళ్ళీ యాక్టివ్గా ఈవినింగ్ వెళ్ళి కాస్తంత వర్క్ చేసుకోగలుగుతాను. అంతేకాకుండా ఈ పిల్లలందరికీ కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇది ప్రాచీనమైన యుద్ధ కళ, దీన్ని అందరూ ప్రోత్సహించాలి. అండ్ నేర్చుకోవడంలో కూడా మంచి గురువు దగ్గర నేర్చుకోవాలి. మన కిరణ్ బాబు సార్ అనేవాళ్ళు దీంట్లో ఆరితేరిన గురువు. ఈయన దగ్గర నేర్చుకున్న వాళ్ళు స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్స్లో ఆడతారు. నేను ఇంకా కాంపిటీషన్ స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయిన తర్వాత నేను కూడా ఖచ్చితంగా national levels and international levels participate చేస్తాను. అందుకే సార్ గారి ఈ కరసాము నేర్పే విధానాన్ని నేను కూడా ఫ్యూచర్ జనరేషన్లోకి తీసుకెళ్తానని చెప్తున్నాను.
Thank you, thank you తమ్ముడు. సో చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే సో ఈ విద్య అనేటటువంటిది కేవలం మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యానికే కాక దీంట్లో సో ఎన్నో రకాలుగా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలు పూర్తి స్థాయి మనం ఆస్వాదించాలంటే సో సోషల్ మీడియాలో ఎప్పుడైతే మన సెల్ ఫోన్కి అడిక్ట్ కాకుండా ఇటువంటి కార్యక్రమాలు కూడా పార్టిసిపేట్ కావాలని చెప్పి సో పిలుపునివ్వడమే కాకుండా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మాతో పాటు మీరు ఉండాలంటే ఖచ్చితంగా కిరణ్ గారితో ఈ కర్రసాములో మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి మనసవాచ కోరుతూ thank you, good night.